మెదక్ జిల్లా శివ్వంపేట మండలం కొంతన్పల్లి గ్రామానికి చెందిన SC దళితుల భూములు సర్వే నెంబర్ మూడు వందల ముప్పై ఎనిమిది, మూడు వందల ముప్పై తొమ్మిదిలో ముప్పై రెండు ఎకరాల భూములు రికార్డులో ఉన్నాయి. కానీ పొజిషన్ లేని కారణంగా ఆ భూములకి పొజిషన్ చూపించాలని శివంపేట మండల డిప్యూటీ ఎంఆర్ఓకి పీఎస్సీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో రైతులందరూ కలిసి దరఖాస్తు అందించారు.
ఈరోజు కొంతాన్పల్లి దళితులకు ఇచ్చిన భూముల్లో దళితులందరూ ఎంఆర్ఓ ఆఫీసుకు రావడం జరిగింది. మరి ఇంతకుముందు ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే మన ఎంఆర్ఓకు చెప్పడం జరిగింది. అది వారు దళితుల మీద దయదయించి సర్వే కూడా చేయడం జరిగింది. సర్వే చేసిరు, బౌండరీ ఫిక్స్ చేసిరు. మరి వాళ్ళకు కబ్జా పొజిషన్ చూపించాలని మళ్ళీ ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కి పోవడం జరిగింది. మరి ఎంఆర్ఓ గారు లేరు, డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, డిప్యూటీ తహసీల్దార్ గారికి ఇచ్చాము. తప్పకుండా ఎంఆర్ఓ గారి మీద చర్య తీసుకొని ఇలా కబ్జా పొజిషన్ చూపించాలని వారిని కోరుతున్నాము. తొందరగా వీళ్ళకు దళితులు మరి వాళ్ళ వ్యవసాయాలు చేసుకుంటానికి భూములు వర్షాకాలం వస్తుంది కనుక వాళ్ళు భూములు సాగు చేసుకుంటారు. ఎవరి వాళ్ళకు చూపిస్తే మరి ఏదైనా పంటలు వేసుకుంటారు కాబట్టి తప్పకుండా తొందరగా చూపిస్తారని ఎంఆర్ఓ గారు.